Jagtial రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట పోరండ్ల గ్రామస్తులు ఆందోళనకు దిగారు. Jagtial రూరల్ మండలం పోరండ్ల గ్రామానికి చెందిన పడిగెల మల్లారెడ్డి నలభై ఆరుకి గ్రామంలో ఎకరన్నర భూమి ఉంది. సదరు భూమితో పాటు శివార్లో ఉన్న ఆరు గుంటల స్థలాన్ని కూడా అదే గ్రామానికి చెందిన ఆరుగురు తమదేనంటూ ఆక్రమించుకున్నారని, చంపేస్తామంటూ బెదిరిస్తుండటంతో మనస్తాపానికి గురైన మల్లారెడ్డి గురువారం ఇంట్లోనే క్రిమిసంహారక మందు తాగాడు. కర్నూలులో చికిత్స పొందుతూ మృతి చెందాడు. భూమి ఆక్రమణ విషయమై పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి గ్రామస్తులు నిరసన తెలిపారు. మల్లారెడ్డి మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా రూరల్ సీఐ కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ పలు కుటుంబాల మధ్య భూమి ఇరవై సంవత్సరాల కింద జరిగిన సంఘటనపై డాక్యుమెంట్స్ పరిశీలించి స్థల వివాదం గురించి తహసీల్దార్ను లేదా న్యాయస్థానం ద్వారా పరిష్కరించుకోవాలని తెలిపామని అన్నారు. మరణ వాంగ్మూలం పరిశీలించి ఆధారాలుంటే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
గట్టిగా కొంచెం. భూ వివాదాల కోసం ఆత్మహత్య చెప్పుకుంటూ ఆత్మహత్య చేసుకుంటున్నాను మా నాన్న స్పష్టంగా చెప్పిండు సార్. ముగ్గురు వ్యక్తులు పేర్లు చెప్పిండు. నాకు ప్రాణం భయం ఉంది, నన్ను భయపట్టిస్తున్నారు అని మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ముగ్గురు పేర్ల పేరు పడిగెల గంగారెడ్డి, పడిగెల జనార్దన్, పడిగెల రాజిరెడ్డి. నిన్న చనిపోగా కూడా వీడియో తీసుకున్నారు సార్. ఆ ఎవిడెన్స్ పెట్టుకొని కూడా అలా వాళ్ళని తీసుకొస్తానే పోలీస్ స్టేషన్కి. మాకు న్యాయం జరుగుతలేదు సార్, మాకు న్యాయం జరిపించండి జరిపించండి. భూ వివాదాల కోసమే మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు సార్. భయం వల్లనే చనిపోయిండు, వాళ్ళు భయపట్టడం వల్ల చనిపోయిండు.
పోరండ్ల గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ ఎనభై రెండు ఎనభై మూడులో ఒక ఐదు గుంటల భూమికి సంబంధించిన భూ వివాదం గత ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. దానికి సంబంధించి భూమి అంటే మాది అంటే మాది అని చెప్పి పడిగల గంగారెడ్డి సంబంధించిన కుటుంబ సభ్యులు, ఇటు ఎవరైతే ఇప్పుడు మృతి చెందారో పడిగల మల్లారెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు మాదంటే మాది అని భూమి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అది గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్న వివాదంలో వాళ్ళు రిపీటెడ్గా పోలీస్ స్టేషన్కి వస్తున్నారని చెప్పి మేము వచ్చిన తర్వాత ఎస్ఐ గారు నేను పర్సనల్గా భూమి మీదకి వెళ్ళడం జరిగింది. వాళ్ళిద్దరికి చూసిన తర్వాత ఇద్దరికి కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. మోకా చూస్తే ఇరవై సంవత్సరాల నుంచి భూ వివాదం నడుస్తుందని చెప్పిండ్రు. దానికి సంబంధించి ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో, తర్వాత ఎవరైతే నేరం ఆరోపిస్తున్న గంగా మల్లారెడ్డి కుటుంబ గంగారెడ్డి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మీ ఏదైనా వివాదం ఉంటే కోర్టులో కానీ లేకపోతే తహసీల్దార్ వద్ద కానీ తెలుసుకోమని చెప్పి చెప్పినాము. భూమి మీద ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దని చెప్పి కూడా చెప్పి రావడం జరిగింది. దీనికి సంబంధించి దీన్ని మనసులో పెట్టుకుని ఇరవై ఏడో తారీఖు గంగారెడ్డి అనే వ్యక్తి కూడా బెదిరించిండు అని చెప్పి చెప్పిండ్రు. దానికి సంబంధించి కూడా మళ్ళీ మాకు పోలీస్ స్టేషన్లో ఎలాంటి ఫిర్యాదు అయితే ఈ రోజు వరకు చేయలేదు. మేము నిన్న ఒకటో తారీఖు అతను ఉదయం నాలుగున్నర గంటలకు పురుగు మందు తాగి ప్రతిమ హాస్పిటల్లో చికిత్స పొంది చనిపోయాడు. దానికి సంబంధించిన కేసు నమోదు చేసుకున్నాం, దర్యాప్తు చేస్తాం. మరణవాంగ్మూలం చేసిండ్రు. చేసి దాని మీద కూడా దానికి సంబంధించిన ఆధారాలన్నీ సేకరించిన తర్వాత నిజంగానే అట్లాంటిది ఏమైనా తేలితే కఠినంగా చర్యలు తీసుకుంటాం.